ప్రస్తుతం మనం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి Ankura hospitals for women and children దగ్గర ఉన్నాము. అయితే టోటల్గా అంకురా హాస్పిటల్స్కి వచ్చేసి హైదరాబాద్లో నైన్ బ్రాంచెస్ ఇప్పటికే ఉన్నాయి. త్రూ అవుట్ అంటే టూ స్టేట్స్లో, తెలుగు స్టేట్స్లో చూస్తే ట్వెల్వ్ ఇప్పటికి రిజిస్టర్ అయి ఉన్నాయి. మరో రెండు బ్రాంచెస్ అంటే ఒకటి పూణేలో, ఇంకొక బ్రాంచ్ వచ్చేసి గచ్చిబౌలిలో హైదరాబాద్లో రాబోతోంది. సో టోటల్గా పద్నాలుగు బ్రాంచ్లు కాబోతున్నాయి వీళ్ళవి. ఇక్కడ నియోనాటాలజీ చాలా స్పెషల్. చిన్న బేబీస్ అంటే అప్పుడే పుట్టినటువంటి బేబీస్, ప్రీ మెచ్యూర్డ్ బేబీస్ అంటాం కదా, సో ఆ బేబీస్కి స్పెషల్ ఈ హాస్పిటల్ ఎల్బీ నగర్ బ్రాంచ్ అయితే వన్ ఇయర్ పైన అయిపోయింది బ్రాంచ్ స్టార్ట్ చేసి. ఇంకా లోపల ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి మిగతా హాస్పిటల్స్తో కంపేర్ చేస్తే అంకురా ఎందులో బెస్ట్, ఎలా బెస్ట్ ఇప్పుడు చూద్దాం రండి. ప్రస్తుతం మనతో పాటు అంకురా హాస్పిటల్స్ నుంచి senior neonatologist doctor Laxman Basani గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి చాలా వివరాలు తెలుసుకుందాం. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
Thanks.
డాక్టర్స్ని అడగచ్చా ఎలా ఉన్నారు?
డెఫినెట్లీ.
అడగచ్చా?
Good madam.
ఎప్పుడు డాక్టర్స్ బాగానే ఉంటారేమో సార్, ఎందుకు అడగడం అనిపిస్తుంది. మళ్ళీ క్యాజువల్ క్వశ్చన్ కదా, ఎందుకు డాక్టర్స్కి మాత్రం హెల్త్ అప్పుడప్పుడు ఇష్యూ అవుతూనే ఉంటుంది కదా అనిపిస్తుంది మళ్ళీ. కాకపోతే మీకు అయిపోతే తొందరగా రికవరీ ఉంటుందేమో మాకంటే.
అంటే it's a stressful job అండి basically. You are under stress, అంటే చాలా స్ట్రెస్ఫుల్ జాబ్, ఎస్పెషల్లీ మా speciality, because we deal with small babies.
Yeah sir, అదే ఫస్ట్ అసలు ఎస్పెషల్లీ నియోనాటాలజిస్టులు అంటే మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి సార్. చాలా కొద్ది మందే ఉంటారు నియోనాటాలజిస్టులు నాకు తెలిసినంత వరకు. ఎక్కువ ఆ ఏరియా వైపు వెళ్ళరు డాక్టర్స్, చాలా తక్కువగా వెళ్తారని వింటుంటాను నేను. ఎందుకు అది చూజ్ చేసుకోరు ఎక్కువగా? అంటే చిన్న పిల్లలతో డీల్ చేయటం ప్రాబ్లం అనా, లేకపోతే ఏంటి రీజను?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్పెషాలిటీ గురించి అవేర్నెస్ మేడం. ఇండియాలో నైన్టీన్ ఎయిటీ నైన్ వరకు కూడా నియోనటాలజీ అనేది పిడియాట్రిక్స్లో స్పెషాలిటీ కింద స్టార్ట్ అవ్వలేదు. After ninety nineteen eighty nine తర్వాత నియోనటాలజీ అనే స్పెషాలిటీ రావడం జరిగింది. అప్పుడు ఫస్ట్లో వచ్చినప్పుడు ఈవెన్ టూ థౌజండ్ ఫైవ్ వరకు కూడా ఎక్కువ సీట్స్ లేవు, ఆల్మోస్ట్ అరౌండ్ టెన్ సీట్స్ వరకే ఉండేవి. So number of training program కానీ తక్కువ మంది డాక్టర్స్ ఉండేవాళ్ళు. సో స్టేట్కి టూ are three people కన్నా ఎక్కువ స్పెషలిస్ట్ లేరు. అది ఇప్పుడు అవేర్నెస్ రావటము ప్లస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇంప్రూవ్ అవటం వలన ఇప్పుడు every year around eighty neonatologist వరకు ఎవ్రీ ఇయర్ ట్రైనింగ్లోంచి బయటకు వస్తున్నారు అది.
అంకురాలో ఎప్పటి నుంచి ఉన్నారు సార్ మీరు?
స్టార్టింగ్ నుంచి మేడం. అంటే
ఈ branch L B Nagar branch starting.
This is fourteenth month, last January.
మిగతా హాస్పిటల్స్కి అంకురా హాస్పిటల్ నియోనాటాలజీకి డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు మీరు?
ఫస్ట్ ఇది working environment madam, plus infrastructure. అంటే ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి బేబీస్కి. అంటే రైట్ ఫ్రమ్ ట్రాన్స్పోర్ట్ నుంచి, అంటే బేబీని సేఫ్గా రెస్పిరేటరీ సపోర్ట్తో తీసుకురావటం నుంచి, ప్లస్ బేబీకి లెవెల్ త్రీ ఎన్ఐసియు కేర్ వరకు అంతా స్మూత్గా ఉంటుంది. Plus high risk deliveries deliveries and N I C U same floor, just very near by. So బేబీని సేఫ్గా నియోనటల్ టీమ్ డెలివరీ అటెండ్ అవ్వటము, బేబీని సేఫ్గా వెంటిలేటర్ మీద అవసరమైతే పెట్టుకొని షిఫ్ట్ చేయడం అనేది ఈ చాలా స్మూత్గా ఉంటుంది.
ఓకే. యాక్చువల్గా నియోనాటాలజీలో అసలు న్యూ బోర్న్ బేబీస్కి వచ్చే ప్రాబ్లమ్స్ ఏమేమి ఉంటాయి sir?
Most of the time పుట్టిన తర్వాత శ్వాస తీసుకోకపోవటం ఒకటి ఫస్ట్. నెక్స్ట్ శ్వాస తీసుకున్న ఎక్కువ సార్లు శ్వాస తీసుకోవటం, అంటే లంగ్స్ సరిగ్గా పనిచేయకపోవటం. లోపల ఉన్నప్పుడు మదర్ నుంచి కంటిన్యూస్గా బ్లడ్, ఆక్సిజన్ సప్లై ఉంటుంది.
ఓకే ఓకే
బయటికి రాగానే ఈ ట్రాన్సిషన్, ఈ లోపల మదర్ నుంచి వచ్చే ఆక్సిజన్ తర్వాత బేబీ బయటికి రాగానే తనంతట తాను శ్వాస తీసుకోవాలి. ఈ ట్రాన్సిషన్ వల్ల ఆక్సిజన్ తగ్గిపోయి ఆ ప్రాబ్లమ్స్. ప్లస్ పుట్టుకతోటి కొంతమంది బరువు తక్కువ పుడుతుంటారు, లో బర్త్ వెయిట్ అంటాం. అంటే weight less than two point five K G ఉంటే లో బర్త్ వెయిట్ బేబీస్ అంటాం.
ఓకే, టూ పాయింట్ ఫైవ్ కంటే కింద ఉంటే.
కన్నా తక్కువ తక్కువ ఉంటాయి. కొంతమంది వన్ పాయింట్ ఫైవ్ కన్నా తక్కువ ఉంటే వెరీ లో బర్త్ వెయిట్ అంటాం.
ఓహో!
లెస్ దాన్ వన్ కేజీ ఉంటే ఎక్స్ట్రీమ్లీ లో బర్త్ వెయిట్ అంటాం.
అబ్బా!
సో నెలలు నిండకుండా పుట్టడం అంటే ముప్పై ఏడు వారాల కన్నా తక్కువ పుడితే దాన్ని నెలలు నిండకుండా పుట్టిన బేబీస్ అంటారు.
అలా కూడా ఉంటుంటారా sir?
అంటే preterm baby, premature babies అంటాం.
Okay. Premature.
ఓవరాల్గా ప్రపంచంలో ఎక్కడైనా సరే పది శాతం మంది deliveries, ten percent of babies preterm babies ఉంటాయి. సో ఇప్పుడు ఇండియాలో తీసుకుంటే ఇండియాలో ప్రతి year almost twenty five million babies పుడతారు ఇండియా మొత్తం మీద. ఎవ్రీ ఇయర్ పర్ డే ఇండియాలో సిక్స్టీ Overall deliveries ఇండియాలో ఇండియాలో twenty five million births per year.
Premature. Overall deliveries ఎన్ని సార్ ఇండియాలో? అబ్బా!
ఇండియాలో every day sixty seven thousand babies delivery అవుతారు పర్ day ఇండియాలో, seven thousand ఇండియాలో.
Per day sixty seven thousand.
దాంట్లో టెన్ పర్సెంట్ తీసుకోండి.
మనమే హైయెస్ట్ సార్ ఇండి మొత్తం వరల్డ్లో.
సో వరల్డ్లో మనదే ఎక్కువ పాపులేషన్, బర్త్ రేట్ ఎక్కువ, నెంబర్ నెంబర్స్ ఎక్కువ.
అదే. <chuckles>
అలా అని ట్వంటీ పర్సెంట్ ఆఫ్ బేబీస్ అంటే ప్రతి ఐదులో ఒక బేబీ బరువు తక్కువ ఉంటుంది.
హ్మ్.
ప్రపంచంలో ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఈ బరువు తక్కువ బేబీస్ కూడా ఇండియాలోనే ఉంటారు.
అసలు ప్రీమెచ్యూర్ అనేది ఎందుకు జరుగుతుంది డాక్టర్ గారు?
నేను ఇందాక చెప్పినట్టు పది శాతం డెలివరీస్ ప్రీటర్మ్ బేబీస్ ఉంటాయి ఓవరాల్ డెలివరీస్లో. ప్రిమెచ్యూర్గా ఒక్కోసారి మదర్ కండిషన్ దృష్ దృష్టిలో పెట్టుకొని ముందే డెలివరీ చేయాల్సి ఉంటుంది. ఒక్కోసారి మదర్కి చాలా బీపీ ఎక్కువ ఉండటము, ఇంకా ఫిట్స్ వస్తాయా అనే పరిస్థితి రావచ్చు.
ఆహా! ఓకే. ఓకే.
B P one eighty one ninety B P ఉండి, బాగా హెడేక్ ఉండి, విజన్ బ్లర్రింగ్ ఉండి, ఇంకా ఫిట్స్ వచ్చే పరిస్థితి ఉంటుంది.
హుహుహు.
ఆర్ ఫిట్స్ వస్తాయి హై బ్లడ్ ప్రెషర్తో. అట్లాంటి కండిషన్లోనేమో మదర్ హెల్త్ దృష్టిలో పెట్టుకొని డెలివరీ చేయాల్సి ఉంటుంది.
చేయాల్సొస్తది. అప్పుడు ప్రీమెచ్యూర్ అవుతారు.
ఇది అప్పుడు ప్రిమెచ్యూర్ అవుతారు. ఒక్కోసారి మదర్కి అన్కంట్రోల్ డయాబెటీస్ ఉంటుంది.
ఓకే.
సో అప్పుడు కూడా బేబీకి డెత్ అయ్యే అవకాశం ఉంటుంది లోపల. ఒక్కోసారి ప్లాసెంటా అంటే మాయ అంటారు, అది Separate అయిపోయి బ్లీడింగ్ అవుతుంది.
Yeah! Sir.
సో సడన్గా బ్లీడింగ్ అవుతుంది. ఒక్కోసారి మదర్కి ఇన్ఫెక్షన్ ఉండి, యూరినరీ ఇన్ఫెక్షన్ ఉండి, లోపల కోరియోఅమ్నియోనైటిస్ అంటాం, యూట్రస్ లోపల మెంబ్రెయిన్స్కి ఇన్ఫెక్షన్ వచ్చి ముందే మెంబ్రెయిన్స్ రప్చర్ అయిపోయి ముందే ఉమ్మనీరు పోవటం, అట్లా అయినప్పుడు కూడా నెలలు నిండకపోయినా డెలివరీ చేయాల్సి ఉంటుంది.
ఓకే. Fluid పోయినా.
కూడా చేయాలి.
చేయాల్సి ఉంటుంది డెలివరీ.
ఓకే.
అండ్ ఒక్కోసారి లోపల ప్లాసెంటా బేబీకి సర్క్యులేషన్ సరిగ్గా లేకుండా, బేబీకి రక్త ప్రసరణ సరిగ్గా లేకుండా గ్రోత్ ఆగిపోతుంది.
హ్మ్.
ఆర్ బేబీ హార్ట్ బీట్ తగ్గిపోవటము, లోపల కంప్లీట్గా ఉమ్మనీరు తగ్గిపోవటము, కంప్లీట్ లైకర్ తగ్గిపోవటం, అట్లాంటి కండిషన్లో కూడా ఎప్పుడైనా బేబీ డెత్ అవ్వచ్చు అనే కండిషన్ రిస్క్ ఉంటుంది. అట్లాంటప్పుడు కూడా ముందే డెలివరీ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా ప్రీటర్మ్ ప్రిమెచ్యూర్ డెలివరీకి రీజన్స్. ఒక్కోసారి మల్టిపుల్ ప్రెగ్నెన్సీ అంటే ట్విన్స్ కానీ ట్రిప్లెట్స్ ఉంటారు.
ఓకే. ఓకే.
అప్పుడు కూడా ముందే లేబర్ పెయిన్స్ రావటము ఆర్ ముందే వాటర్ పోవటము, అట్లా ఒక ఒక బేబీకి బ్లడ్ సప్లై సరిగ్గా లేక గ్రోత్ చాలా తక్కువ ఉందనుకోండి, అప్పుడు కూడా డెలివరీ చేయాల్సి ఉంటుంది.
సో అలాంటప్పుడు బాగా లో వెయిట్ అంటే మీరు ఇందాక చెప్పారు థౌజండ్ బిలో కూడా, అంటే థౌజండ్ గ్రామ్స్ అంటే వన్ కేజీ బిలో కూడా ఉంటారు పిల్లలు అని చెప్పి. మీ మొత్తం సర్వీస్లో, ఎందుకంటే ఆల్మోస్ట్ మీరు సీనియర్ కాబట్టి థర్టీ ఇయర్స్ సర్వీస్ ఉందా సార్ మీకు? ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటుందా?
నాకు అంటే Only newborn care at least twenty two years madam.
వాహ్!
Twenty two years I'm practicing only newborn medicine.
It's a long period I think.
అదే.
ఇంత దాంట్లో ఎప్పుడన్నా మీరు ఇంత లోయెస్ట్ వెయిట్ బేబీని ఎప్పుడన్నా ట్రీట్ చేశారా?
అంటే ఇ- ఇక్కడ అంకురాలో మేడం చాలా బేబీస్ వచ్చారు nine hundred grams. Right now ఇప్పుడు మా యూనిట్లో త్రీ బేబీస్ ఉన్నారు nine hundred gram babies, and all are doing well. Five weeks అనే బేబీస్ వచ్చి all three babies are doing well. And నా ప్రాక్టీస్లో అంటే ఇండియాలో స్టార్ట్ చేసినప్పుడు within two weeks of starting practice I five forty five grams బేబీని ట్రీట్ చేశాను madam.
Five forty five అంటే almost half K G.
Five yeah twenty seven yeah twenty seven వీక్స్కి delivery అయింది. మదర్కి బీపీ ఎక్కువ ఉండి five hundred and forty five grams baby. That బేబీకి కొంచెం respiratory support plus artificial nutrition I V ద్వారా ప్రోటీన్స్ ఫ్యాట్స్ ఇవ్వటము. ఆ బేబీ నార్మల్ డెవలప్మెంట్ అంటే two two and two and two and half ఇయర్స్కి అన్ని ఆల్ఫాబెట్స్ రాస్తుండే baby. Baby was very intelligent girl. And ఇంకొకటి ట్వంటీ సిక్స్ వీక్స్కే డెలివరీ అయిన సెవెన్ సిక్స్టీ గ్రామర్ బేబీ, అసలు లంగ్స్ మెచ్యూర్ అవ్వలేదు.
<chuckles>
Sixth pregnancy, five miscarriages, no live baby. So mother కూడా thirty nine years elderly. And ఆ బేబీకి ten days respiratory support ventilator అవసరం వచ్చింది. ఆ baby also is absolutely developmental normal, normal development.
Survived.
అంటే పేరెంట్స్కి మనం ఒక హెల్దీ బేబీని సర్వైవల్ ఒకటే కాదు, న్యూరలాజికల్గా డెవలప్మెంట్ నార్మల్గా ఉండాలి. అది that is the aim of neonatal medicine.
Okay. ఇప్పుడు ఆ బేబీస్ ఎంత ఏజ్‌లో ఉన్నారు సార్?
అది ఇప్పుడు అది two thousand eight madam, two thousand eight and two thousand nine.
Okay. మంచిగున్నారు అయితే హ్యాపీగా.
Yeah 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 twelve years.
కలుస్తుంటారా ఎప్పుడన్నా వచ్చి వాళ్ళు మిమ్మల్ని?
Yeah ఎవ్రీ బర్త్డేకి they seek our wishes and blessings.
<laughs> Great అసలు. <chuckles>
చాలామంది మేడం ఈ లెస్ దాన్ వన్ కేజీ వాళ్ళందరూ కూడా ప్రతి వాళ్ళ ఫస్ట్ బర్త్డేకి Message చేయటము, ప్లీజ్ సెండ్ your blessings అంటాము.
Wow! Super.
కొందరు అబ్రాడ్లో ఉన్నారు madam, child ten years child every birthday they ఇక్కడ ఉన్నప్పుడు they used to celebrate in our hospital every birthday.
Wow! Great sir అసలు. <chuckles> కాదు, అంత చిన్న అంటే అంత తక్కువ వెయిట్ రావడానికి వాళ్ళు ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడమా, పేరెంట్ అదే మదర్, లేకపోతే వీళ్ళకి ఏదన్నా హెల్త్ ఇష్యూనా సార్?
అంటే ముందే డెలివరీ అయిపోవటం మేడం. అంటే నలభై వారాలు నిండితే కంప్లీట్గా దాన్ని ఫుల్ టర్మ్ బేబీ అంటాం.
ఓకే.
థర్టీ సెవెన్ వీక్స్ కన్నా ముందు డెలివరీ అయితే ప్రీ టర్మ్ బేబీస్. ఇప్పుడు ఈ బేబీస్ అందరు ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ వీక్స్కే డెలివరీ అయిన వాళ్ళు. అంటే six months seven months of ప్రెగ్నెన్సీకే delivery అయిన బేబీస్ వాళ్ళు చాలా ముందు.
కానీ మొన్న- మొన్న నాకు తెలిసి-
అంటే ఇన్ఫెక్షన్ వల్ల ముందే ముందే వాటర్ పోయి ముందే లేబర్ పెయిన్స్ వచ్చేసి డెలివరీ అయిన వాళ్ళు.
కానీ నాకు మొన్న మా కజిన్ వాళ్ళ కజిన్కి ఒక పా- బాబు పుట్టాడు. కానీ ఆ బాబు ఏంటంటే ఫార్టీ వీక్స్ ఫినిష్డ్, కానీ అయినా కూడా ఎన్ఐసియులో పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది.
ఒక్కోసారి
ఎందుకు వచ్చింది మరి?
ఒక్కోసారి గ్రోత్ సరిగా ఉండదు madam. Full term babies thirty nine thirty eight forty weeks అయినా సరే ఒక్కోసారి one point two one point four one point five kgs ఉంటారు. మదర్కి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉందనుకోండి, పిఐహెచ్ అంటాం. మదర్కి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉంటే ప్లాసెంటాలో క్లాట్స్ కానీ అట్లా ఉండి రక్త ప్రసరణ సరిగా ఉండదు బేబీకి. సో బేబీకి రావాల్సిన ఆక్సిజన్, న్యూట్రిషన్ రాదు.
అప్పుడు
సో గ్రోత్ స్లోగా ఉంటుంది. ఆర్ ఒక స్టేజ్లో గ్రోత్ కంప్లీట్ అయిపోతుంది. సో ఫుల్ టర్మ్ అయినా వన్ పాయింట్ టూ కేజీస్ కూడా ఒక్కోసారి ఉంటారు. అట్లాంటి బేబీస్ కూడా ఎన్ఐసియు కేర్ ఇమీడియట్లీ అవసరం. ఎందుకంటే వాళ్ళకి లంగ్స్ మెచ్యూర్ అయినా సరే ఇంటెస్టైన్స్ బాగా డెలికేట్గా ఉంటాయి, ప్లేట్లెట్స్ తక్కువ ఉంటాయి, పాలు జీర్ణం అవటం చాలా కష్టం.
ఓకే, సో ఒక్కొక్కసారి చెప్తా ఉంటారు బాక్స్లో పెట్టారు బాక్స్లో పెట్టారని. అంటే జనరల్గా అలాగే మాట్లాడుకుంటారు కదా సార్, బాక్స్లో పెట్టారు, ఆ, పుట్టగానే బాక్స్లో పెట్టేశారు, ఇప్పుడు ఎవరంట ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత ఇస్తారంట బయటకు అని చెప్తా ఉంటారు. అంటే దాని మీనింగ్ ఇదే కదా సార్, ఏదో ప్రాబ్లం ఉంది.
యాక్చువల్లీ బాక్స్ లిటరలీ మీనింగ్ అంటే ఇంక్యుబేటర్ మేడం.
ఇంక్యుబేటర్.
ఇంక్యుబేటర్. చాలా హాస్పిటల్స్లో ఇంక్యుబేటర్ ఫెసిలిటీస్ ఫ్రాంక్గా చెప్పాలంటే లేవు లేవు. ఇంక్యుబేటర్ అనేది చాలా expensive. High end incubators each one fifteen lakhs ఉంటుంది మేడం ఈచ్ ఇంక్యుబేటర్. అండ్ ఇంక్యుబేటర్స్లో యూజువల్లీ థర్టీ టూ వీక్స్ కన్నా ముందు, అంటే వన్ పాయింట్ టూ ఫైవ్ కన్నా తక్కువ బరువు ఉన్న వాళ్ళని యూజువల్లీ పెట్టుకుంటాం మేము ఇంక్యుబేటర్స్లో. అంటే eight hundred nine hundred grams babies, seven hundred grams babies, అవన్నీ ఐడియల్గా ఇంక్యుబేటర్లో ఉండాల్సిన బేబీస్. మిగతా అన్ని బేబీస్ కూడా ఓపెన్ కేర్ సిస్టమ్ అంటాం. అంటే రేడియంట్ వార్మర్, పైన హీటర్ ఉంటుంది, పైన హీటర్ ఉంటుంది. సో బేబీని ఆ పర్టికులర్ మనం ఎంత సెట్ చేస్తే అంత టెంపరేచర్ మెయింటైన్ చేస్తుంటుంది అది. సో మోస్ట్ ఆఫ్ చాలా మంది బేబీస్ని వార్మర్లో మనం మేనేజ్ చేయొచ్చు. అది ఇంత బరువు తక్కువ ఉంటే మాత్రం ఇంక్యుబేటర్ కంపల్సరీ. కానీ అందరు కూడా బాక్స్లో పెట్టారు అని అంటుంటారు.
అదే.
కానీ ఐడియల్గా అయితే చిన్న బేబీస్, బరువు తక్కువ ఉన్న babies less than one point two five కన్నా తక్కువ ఉంటే వాళ్ళకి ఇంక్యుబేటర్ అవసరం ఉంటుంది.
ఇప్పుడు వీళ్ళందరూ ఇలాంటి బేబీస్ అంతా ఈ నియోనాటాలజీకి సంబంధించి అంటే ఎన్ఐసియులో ఎవరెవరిని పెడతాము, వాళ్ళంతా ఎప్పటికి సెట్ అయిపోతారు సార్?
అంటే ఆ, ఒక్కొక్క బేబీ కండిషన్ బట్టి ఉంటుందండి. కొంతమంది for example థర్టీ సిక్స్ కానీ థర్టీ సెవెన్ వీక్స్కే డెలివరీ అయినారనుకోండి, కొంచెమే ప్రీటర్మ్ బేబీస్, వాళ్ళు around two point four two point five అంటారు.
Depends,
ఆయాసం అనేది ఉండి లంగ్లో వాటర్ ఉండేది, అది usually one day two day three డేస్కి తగ్గిపోతుంది. అట్లాంటి babies usually two to three days ఉంటే సరిపోతుంది. అదే ఇరవై ఎనిమిది వారాలకి వన్ కేజీ బేబీ వచ్చిందనుకోండి, ఆ బేబీ దాదాపు thirty four thirty six weeks అంటే ఒక ఐదు నుంచి ఆరు వారాల వరకు ఎన్ఐసిలో ఉండాల్సి ఉంటుంది అట్లాంటి బేబీస్.
ఓ
ఇప్పుడు నైన్ హండ్రెడ్ గ్రామ్స్ బేబీ ఉందండి, ఆ బేబీ మా దగ్గర కనీసం ఫైవ్ సిక్స్ వీక్స్ ఉండాల్సి ఉంటుంది.
యా సార్,
అప్పుడు ఆ baby one point four one point five వస్తుంది. థర్టీ ఫోర్ వీక్స్ అంటే ముప్పై నాలుగు వారాలకి బేబీకి మింగటం అనేది వస్తుంది.
తెలుస్తుంది. ఓకే,
అప్పటి వరకు బేబీకి మనం పైప్ నుంచే ఫీడింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. స్వాలోయింగ్, బ్రీతింగ్ కోఆర్డినేషన్ అనేది థర్టీ ఫోర్ వీక్స్కి.
అది తెలీదా సార్?
ఇప్పుడు యావరేజ్గా ఒక చైల్డ్ వన్ ఇయర్కి నడవాలి.
అవును,
కొంతమంది లెవెన్ మంత్స్కి నడవచ్చు, కొంతమందికి ఫోర్టీన్ ఫిఫ్టీన్ మంత్స్కి, అంతేగాని ఇంకా ఎర్లీగా పాసిబుల్ కాదు.
టెన్ మంత్స్కి నైన్ మంత్స్కి కూడా నడుస్తారు సార్ కొంతమంది. అవును, కాదు,
సో బయాలజీ ఇప్పుడు మాటలు రావటం ఒక టూ ఇయర్స్, కొంతమందికి ఫోర్ ఇయర్స్, అట్లా కొంచెం బయాలజికల్ వేరియేషన్ ఉంటుంది.
కరెక్ట్. ఎస్ ఎస్ ఉంటుంది.
కొంతమంది thirty two thirty three weeks కూడా మంచిగా మింగారనుకోండి, స్పూన్ తోటి బాగా తీసుకున్నారనుకోండి, వాళ్ళని ఎర్లీగా డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. సో యావరేజ్గా ఎన్ని వారాలకి బేబీ డెలివరీ అయిందో approximately thirty four thirty six weeks వరకు యావరేజ్గా ఉండాల్సి ఉంటుంది. సరే,
మినిమం ఎన్ని రోజులు ఉండాలి, మ్యాక్సిమం ఎన్ని రోజులు ఉంచుతుంటారు?
మినిమం అంటే ఇప్పుడు సిజేరియన్ చేస్తారు, బేబీ కొంచెం ఆయాసం ఉంటుంది, అది విత్ ఇన్ ఫ్యూ అవర్స్లో సెటిల్ అయింది అనుకోండి, సేమ్ డే ఈవినింగే will shift mother side shift చేసేస్తాం.
ఓహోహో,
ఆయాసం తగ్గంగానే మొత్తం feed maybe one day two days three days stay. ఇప్పుడు కొంతమంది ఓన్లీ జాండీస్ కోసం అడ్మిట్ అవుతుంటారు, అట్లాంటి babies usually forty eight hours ఉంటే సరిపోతుంది మోస్ట్ ఆఫ్ the time. కొంతమందికి మేము అది సర్జరీ కూడా చేయాల్సి ఉంటుంది న్యూ బార్న్ బేబీస్కి, అట్లాంటి బేబీస్కి ten days to two weeks stay ఉంటుంది పసిపిల్లల్లో సర్జరీ కేసెస్.
అదే అదే ఇప్పుడు అడగబోతున్నాను సార్. న్యూ బోర్న్లో కూడా సర్జరీస్ అవసరం పడతాయా? వేటి వేటికి ఎక్కువగా అవసరం పడుతుంది
అంటే పుట్టుకతోటి బర్త్ డిఫెక్ట్స్ అంటామండి. యాక్చువల్లీ హ్యూమన్ బాడీ ఎంత కాంప్లెక్స్ అంటే ఒక ఒక సింగిల్ సెల్ నుంచి కంప్లీట్ బాడీ ఫామ్ అవుతుంది. సో ఎంత కాంప్లికేటెడ్ అంటే అన్ఇమాజినబుల్.
కదా సార్ అసలు?
ప్రతి వన్ ఫిఫ్టీ మందిలో ఒకరికి ఏదో ఒక డిఫెక్ట్ ఉంటుందండి. ప్రతి ఫైవ్ హండ్రెడ్లో ఒకరికి ఖచ్చితంగా ఏదో హార్ట్ హార్ట్ డిఫెక్ట్ ఉంటుంది, కంపల్సరీ బర్త్ డిఫెక్ట్స్ ఉంటాయి.
అవునా?
సో ఇంత కాంప్లికేటెడ్ బాడీ కాబట్టి ఒక్కోసారి ఆశ్చర్యం అనిపించదు. అన్నీ నార్మల్గా ఉంటే అది డివైన్ గాడ్స్ గిఫ్ట్ అనుకోవాలండి, గాడ్స్ గిఫ్ట్ అనుకోవాలి.
గాడ్స్ గ్రేస్.
సో ఇట్లా హార్ట్ డిఫెక్ట్స్, లేకపోతే కిడ్నీ ఇష్యూస్, లేకపోతే ఇంటెస్టైన్స్ ఇవన్నీ. ఇప్పుడు రీసెంట్గా మేము టూ మంత్స్ బ్యాక్ ఒక బేబీకి ఇక్కడ మా దగ్గర ఆపరేషన్ అయిందండి. ఆ బేబీకి కంప్లీట్గా ఇంటెస్టైన్స్ అన్నీ కూడా చెస్ట్లో ఉన్నాయి. ఈ డయాఫ్రమ్లో హోల్ ఉంది, లివర్ పైకి వచ్చేసింది, హార్ట్ మొత్తం ఇటు షిఫ్ట్ అయిపోయింది, ఇంటెస్టైన్స్ మొత్తం చెస్ట్లో ఉన్నాయి.
బా,
సో ఆ బేబీకి ఇక్కడ ఆపరేషన్ జరిగింది. దాన్ని డయాఫ్రమాటిక్ హెర్నియా అంటాము. అది ఆపరేషన్ అయింది, baby is absolutely fine.
Days బేబీకే చేశారు.
Operated on the third day of life.
బా,
సెక్ ఫస్ట్ డే నైట్ వచ్చింది, ఇమీడియట్లీ వెంటిలేటర్ మీద ఉండింది. స్టేబుల్ అవ్వాలి ఫస్ట్. స్టేబుల్ అయిన తర్వాత ఆపరేషన్. కొంతమందికి ఆ, ఇప్పుడు మా దగ్గర నైన్ హండ్రెడ్ గ్రామ్స్లో ఈ ఆ బేబీ ఇప్పుడు మా దగ్గర వన్ పాయింట్ ఫోర్ కేజీ అయింది. ఆ బేబీకి ఇప్పుడు హెర్నియా డెవలప్ అయింది. అంత చిన్న బేబీకి హెర్నియా. ఎల్డర్లీ, మరీ ఓల్డ్ ఏజ్ పీపుల్కి, ఈ పసిపిల్లలకి హెర్నియాలు వస్తుంటాయండి. ఎందుకంటే వీక్నెస్ ఉంటుంది ఇక్కడ రింగ్ దగ్గర. సో ఆ బేబీకి కూడా మనం డెలివరీ డిశ్చార్జ్ కన్నా ముందు ఆపరేషన్ చేసి పంపించాల్సి ఉంటుంది, ఇంగ్వైనల్ హెర్నియా పసిపిల్లల్లో అది. సో బర్త్ డిఫెక్ట్స్, కొంతమందికి ఈ పాలు తాగే ఈసోఫాగస్, ఫుడ్ పైప్ బ్లాక్ ఉంటుంది. సో పాలు ఇవ్వడానికి అవకాశమే ఉండదు. సో అది కంపల్సరీ మనం సెకండ్ డేనో థర్డ్ డేనో సర్జరీ చేయాల్సిందే. చేసి ఈ స్టమక్కి ఉన్న దీనికి కంటిన్యూటీ ఏర్పరచాలి. కొంతమందికి ఇంటెస్టైన్స్ ట్విస్టెడ్ ఉంటాయి, కంప్లీట్గా కెనాల్ లాగా ఫామ్ కాదు. అవి కూడా ఎక్కడ బా కరెక్ట్గా ఉందో ఆ పీసెస్ రెండు జాయిన్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫామ్ కాని పీస్ తీసేసి మిగతా రెండు జాయిన్ చేయాల్సి ఉంటుంది. సో ఇట్లాంటి surgical babies before surgery and surgery నుంచి థియేటర్కి వచ్చిన, థియేటర్ నుంచి ఎన్ఐసికి వచ్చిన తర్వాత ఆ మొత్తం కేర్ అనేది ఎన్ఐసిలో జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు నార్మల్గా పుట్టే పిల్లలకి ఐవీఎఫ్ లేకపోతే ఐయుఐ చేస్తారు కదా సార్, కొన్ని ఆ, రకాలైనటువంటివి.
Ah, yes,
వాటితోటి వచ్చే పిల్లలకి ఏమన్నా డిఫరెన్స్ ఉంటుందా?
కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి. I V F usually elderly pregnancy. So ఆ మదర్కి డయాబెటీస్ ఉండటము, ఆ మదర్స్కి బీపీ ఎక్కువ ఉండటము, ఇట్లాంటి ఆర్ ఇంకేమైనా మెడికల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఇంకోటి, ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీస్లో ట్విన్స్ ఎక్కువ కామన్ ఉంటారు. అంటే కవలలు, మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ కామన్ కంపేర్. ఇంకొకటి, ముందు డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. అంటే వీళ్ళకి ఎన్ఐసియూలో ఉండాల్సింది compare to normal delivery, normal ప్రెగ్నెన్సీతో compare చేస్తే ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీ బేబీస్ కొంచెం ఎన్ఐసియూలో అడ్మిషన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఎన్ఐసియులో జాయిన్ అయ్యే ఆ, పిల్లల్లో మీరు ఎక్కువగా చూసే ప్రాబ్లమ్స్ ఏంటి సార్, ఎక్కువగా చూసేటివి?
ఎక్కువ చూసేది రెస్పిరేటరీ ప్రాబ్లం, ఆయాసము, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్. అంటే సిజేరియన్ చేసిన, సిజేరియన్ ద్వారా డెలివరీ అయిన బేబీస్లో లంగ్లో ఫ్లూయిడ్ ఎక్కువ ఉంటుంది. సో లంగ్స్ హెవీగా ఉంటాయి. సో ఒక స్పాంజ్ని వాటర్లో డిప్ చేస్తే ఎలా ఉంటుందో అంత హెవీగా ఉండి, బేబీ బయటికి రాగానే తర్వాత ఏడ్చిన తర్వాత ఇంకా తర్వాత బ్రీతింగ్ ఫాస్ట్ ఉంటుంది. Forty to sixty normal respiratory rate, around seventy eighty times baby గాలి తీసుకుంటుంటుంది. ఆక్సిజన్ అవసరం రాకపోయినా సరే బేబీ బ్రీతింగ్ ఫాస్ట్ ఉంటుంది. అట్లాంటి బేబీస్ యూజువల్లీ వన్ టూ డేస్లో సెటిల్ అయిపోతారు.
ఇవే common రీజన్సా?
Almost- Almost fifty per almost twenty percent of admissions breathing related ఉంటాయి. అండ్ ఇంకోటి, నెలలు నిండక ముందు ఉంటే లంగ్స్ డెవలప్ అవ్వవు, లంగ్స్ కంప్లీట్గా ఫామ్ అవ్వవు.
ఓకే
సో అట్లాంటి బేబీస్కి respiratory support, artificial respiratory support అంటే వెంటిలేటర్ అవసరం ఉంటుంది. లంగ్లోకి మెడిసిన్ ఇవ్వాల్సి ఉంటుంది లంగ్ మెచ్యూర్ అవ్వడానికి. అండ్ ఇంకా నెక్స్ట్ జాండీస్ రావటము పసిపిల్లల్లో, ఇన్ఫెక్షన్స్ రావటము, అండ్ పాలు అరక్కపోవటము, బరువు తక్కువ ఉండటము, షుగర్ మెయింటైన్ అవ్వకపోవటము, ఇవన్నీ అడ్మిషన్. అండ్ ఫిట్స్ రావటము, న్యూబార్న్స్లో కూడా ఫిట్స్ వస్తుంటాయండి. అండ్ పుట్టిన తర్వాత ఏడవకపోవటము, పుట్టిన తర్వాత వెంటనే శ్వాస తీసుకోలేదంటుంటారు.
ఆ, fits ఆ. కొంతమంది ఎవరు అంటారు? రీజన్ ఏంటి సార్?
ఆ! అంటే లోపల ఉన్నప్పుడు బ్లడ్ సప్లై సరిగ్గా అందలేదనుకోండి, ఆ baby naturally baby will be dull, breathing ఏమి ఉండదు. లోపల ప్లాసెంటా సపరేట్ అయిపోయి లోపల బ్లీడింగ్ అయిపోయింది అనుకో, మదర్కి బ్లీడింగ్ అవుతుంది, ఎమర్జెన్సీ సిజేరియన్ చేశారు, బేబీకి సరిగ్గా ఆక్సిజన్ అందదు. అండ్ ఆ బేబీస్ డిప్రెస్డ్ ఉంటారు, బయటికి రాగానే బ్రీతింగ్ ఏమి ఉండదు. అట్లాంటి వాటికి బేబీస్కి మనం రిససిటేట్ చేయాలి, ఆర్టిఫిషియల్ బ్రీతింగ్ ఇచ్చి తర్వాత ఎన్ఐసీయూకి షిఫ్ట్ చేసి బేబీని కేర్ తీసుకోవాల్సి ఉంటుంది.
హుహు.
అండ్ ఫిట్స్ పుట్టిన తర్వాత ఎక్కువసేపు ఏడవలేదనుకోండి, బ్రెయిన్కి ఆక్సిజన్ తగ్గటము, దానివల్ల బ్రెయిన్ డ్యామేజ్ అవ్వటము, దానివల్ల ఫిట్స్ రావటము. కాల్షియం తగ్గినా, గ్లూకోజ్ తగ్గినా, బ్రెయిన్కి ఇన్ఫెక్షన్ ఉన్నా, బ్రెయిన్లో బ్లీడ్ అయినా, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయినా, ఒక్కోసారి బ్రెయిన్ డెవలప్మెంట్ సరిగ్గా లేకపోయినా ఫిట్స్ వస్తుంటాయి.
నేను కొన్ని చోట్ల విన్నాను సార్, పుట్టిన వెంటనే ఏడవలేదని చెప్పేసి రివర్స్ చేసి కాళ్ళు పైకి పె లేపేసి హెడ్ కిందకి పెట్టి చేస్తారు అని విన్నాను.
<chuckles> అట్లాంటి ప్రాక్టీసెస్ అట్లాంటి ప్రాక్టీసెస్ అలాంటివి చేయకూడదండి.
అది నిజమా?
ఇప్పటికీ చేస్తున్నారు కానీ చేస్తున్నారు చేస్తున్నారు కానీ అది కరెక్ట్ కాదండి.
చేయకూడదా? చేస్తున్నారు కదా సార్, అది విన్నాను నేను.
ఎందుకంటే మనకి ఇప్పుడు క్లియర్ గైడ్లైన్స్ ఉన్నాయండి. ఎన్ఆర్పి అంటాం, నియోనేటల్ రిససిటేషన్ ప్రోగ్రామ్. అంటే దాని ప్రకారము బేబీని బయటకు వచ్చిన తర్వాత ఏ టెంపరేచర్లో ఉంచాలి, అసలు ఆక్సిజన్ ఇవ్వాలా లేదా, ఇస్తే ఎంత ఆక్సిజన్ ఇవ్వాలి, ఎలా మనము రిససిటేట్ చేయాలి అంటే బేబీకి బ్రీత్ ఫస్ట్ ఫస్ట్ డ్రై బేబీని డ్రై చేయాలి, స్టిమ్యులేట్ చేయాలి, నోట్లో ఉన్న సెక్రీషన్స్ తీయాలి, స్టిమ్యులేట్ చేయాలి. అంతేగాని బేబీని రివర్స్ చేసి అట్లా చేయటం అనేది, మౌత్ టు మౌత్ రెస్పిరేషన్ ఇవ్వటం అనేది, అట్లాంటివన్నీ కూడా చేయకూడదండి.
హ్మ్. Not advisable.
Not advisable.
Okay. కొంతమంది బేబీస్ పుట్టిన తర్వాత రోజు ఎండలో పెట్టాలి, సన్లైట్ రావాలి. ఒకవేళ ఎండలో పెట్టడానికి అవసరం లేకపోతే కనీసం నార్మల్ లైట్ దగ్గరన్నా పట్టుకొని కొంతసేపు నిలబడండి అని చెప్తుంటారు. ఎందుకు సార్ అట్లా?
కొంతమంది బేబీస్ని డిశ్చార్జ్ చేసిన తర్వాత చేసేటప్పుడు బేబీని లైట్ కింద ఉంచాలా అనేది అది అవస- అట్లా కాన్సెప్ట్ కాదండి.
ఆ!
And sunlight actually first start చేసి ఫస్ట్ హిస్టరీ చూస్తే అసలు జాండీస్కి ట్రీట్మెంట్ ఫస్ట్ స్టార్ట్ చేసింది నైన్టీన్ ఫిఫ్టీస్లో యూకేలో ఒక సిస్టర్ అండి. ఆ సిస్టర్కి ఏం కాన్సెప్ట్ అంటే ఆల్ బేబీస్ని బయటికి తీసుకెళ్ళాలి, బేబీస్కి ఫ్రెష్ ఎయిర్ సన్లైట్ అవసరము అని ఆమెకి స్ట్రాంగ్ ఫీలింగ్. అట్లా ఉంటేనే బేబీస్ మంచిగా ఉంటారని. సో రోజు బయటికి నైన్టీన్ ఫిఫ్టీస్లో బేబీస్ని ఎన్ఐసియు నుంచి బయటికి తీసుకొచ్చి సన్లైట్కి ఎయిర్కి ఎక్స్పోజ్ చేసేది.
ఓకే. హుహు.
సో ఆ సిస్టర్ ఏం అబ్జర్వ్ చేశారంటే ఒక డయాపర్ ఏరియా తప్ప మిగతా ఏరియా అంతా లైట్ కలర్ అయిపోతుంది, డయాపర్ ఏరియా మాత్రం ఎల్లో ఉంది. అంటే సన్లైట్ పడ్డ తర్వాత మిగతా ఏరియాలో బ్లీచ్ అయిపోయింది, ఆ డయాపర్ ఏరియా నాపీ ఏరియా మాత్రం ఎల్లో ఉంది. సో అట్లా జాండీస్కి సన్లైట్ ఒక ట్రీట్మెంట్ అనేది అప్పుడు స్టార్ట్ అయింది. ప్లస్ బ్లడ్ బ్లడ్ శాంపిల్ కూడా విండో కిటికీ దగ్గర పెట్టిన శాంపుల్ సన్లైట్ వల్ల టెస్ట్ చేస్తే తగ్గిపోయింది బిలిరుబిన్ లెవెల్. సో అట్లా సన్లైట్ అనేది స్టార్ట్ అయింది. సన్లైట్లో మనకి అన్నీ ఉంటాయి, ఆల్ కలర్స్, విబ్జిఆర్ అంటాం కదా, వైలెట్ నుంచి బ్లూ, ఆరెంజ్ అన్నీ ఉంటాయి.
Yeah sir, seven colours.
Plus ultraviolet radiation ఉంటుంది. ఇప్పుడు సన్ స్క్రీన్ రాసుకుంటారు యూవీ రేస్ హార్మ్ఫుల్ అని. అల్ట్రావైలెట్ రేస్ ఉంటాయి, ఇన్ఫ్రారెడ్ రేస్ ఉంటాయి, you have cosmic rays and all. ఇవన్నీ కూడా మనకి they are not they are not safe, harmful అవి. అల్ట్రావైలెట్ యూవీ రేస్ న్యూబార్న్ స్కిన్కి మంచిది కాదు. ర్యాష్ రావటము, ఈవెన్ క్యాన్సర్కి కూడా U V radiation is one of the reasons for cancer. So ఇది మంచిది కాదు. ఇంకోటి ఏంది, సన్లైట్ అంటే మనం ఎ- ఒక- ఒక పర్టికులర్ డోస్ అనేది మనం చెప్పడం కష్టం. ఇప్పుడు ప్రజెంట్లీ సమ్మర్ అండి. సమ్మర్లో బేబీని బయటికి తీసుకెళ్తే బేబీ ఓవర్ హీట్ అయిపోతుంది. అట్లా క్లౌడీ వింటర్ డేస్లో కూడా మనం సన్లైట్ ఇవ్వలేము. సో ఫోటోథెరపీలో బ్లూ లైట్లో ఒక particular blue specific four fifty nanometers blue light, ఆ ఈ జాండీస్ అనేది బిలిరుబిన్ మాలిక్యూల్కి ఆ ఫోర్ ఫిఫ్టీ నానోమీటర్స్ లైట్ ఇది అబ్సార్బ్ చేస్తుంది. సో మనకి యూజ్ అయ్యేది ఆ పర్టికులర్ వేవ్ లెంత్ లైట్ మాత్రమే. సన్లైట్లో అన్నీ ఉంటాయి, ప్లస్ అల్ట్రావైలెట్ రేడియేషన్ ఉంటుంది. మనం కరెక్ట్ డోస్ ఇవ్వలేము. వేరాస్ ఫోటోథెరపీ అంటే మనం కరెక్ట్ ఇరేడియన్స్, కరెక్ట్ Dose ఇచ్చే అవకాశం ఉంటుంది.
Okay.
సో సన్లైటే is the phototherapy light is the correct treatment. కొన్ని కంట్రీస్, ఆఫ్రికన్ కంట్రీస్లో ఇప్పటికీ కూడా సన్లైట్ యూజ్ చేస్తున్నారు ఫోటోథెరపీ కింద.
Oh
అది ఫైబర్ గ్లాస్, ఫ్లెక్సీ గ్లాస్ ఒకటి పెట్టి ఆ గ్లాస్లోంచి UV radiation, అక్కడ కరెంట్ లేదు, ఈ ఫెసిలిటీస్ లేని ఏరియాస్లో యూజ్ చేస్తున్నారు.
okay okay okay
బట్ ఐడియల్ కాదు. ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఏరియాలో మనము పర్టికులర్ జాండీస్కి ఎన్ని డేస్ బేబీ, నెలలు నిండాయా లేదా, ఎన్ని వారాలు, ట్వంటీ ఫోర్ వీకరా, ఇరవై ఐదు వారాల, ముప్పై వారాల, ఇది ఎన్నో రోజు baby, baby mother blood group ఏంటి, బేబీకి ఇన్ఫెక్షన్ ఉందా, ఇవన్నీ ఫ్యాక్టర్స్ చూసుకొని అప్పుడు మనము ట్రీట్మెంట్ అవసరమా కదా చూడాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక three point two K G baby ఉంది, పూర్తిగా నెలలు నిండిన బేబీ, ఒక డే ఫోర్ కంప్లీట్ అయింది, ఆర్ ఐదో రోజు baby, fifth day baby three K Gs baby పూర్తిగా నెలలు నిండాయి. ఆ బేబీకి ఎయిటీన్ కన్నా ఎక్కువ ఉంటేనే మనం లైట్ పెట్టాలి, బ్లూ లైట్. అంతేగాని టెన్కి, లెవెన్కి, ట్వెల్వ్కి కూడా ట్రీట్మెంట్ ఇవ్వకూడదు అట్లాంటి బేబీస్కి. సో ఎన్ని రోజుల బేబీ, నెలలు నిండాయా లేదా, మదర్ది ఆర్హెచ్ నెగిటివ్ గ్రూపా, ఓ గ్రూపా, బేబీ గ్రూప్ ఏంటి, ఇవన్నీ కన్సిడర్ చేసి లైట్ ఆ పర్టికులర్ ఏజ్కి కట్ ఆఫ్ వాల్యూ ఉంటుంది. బేబీ ఏజ్ పెరిగే కొద్దీ ఆ కట్ ఆఫ్ వాల్యూ పెరుగుతుంటుంది. సో ఎయిటీన్ దాటితే తప్ప మనం జాండీస్కి బ్లూ లైట్ అనేది ఇవ్వకూడదు.
రైట్ సార్. ఫైనల్గా ఒక్కటి చెప్పండి డాక్టర్ గారు, ఇప్పుడు పిల్లలకి ఒక బ్లడ్ గ్రూప్, మదర్ది ఒక గ్రూపు, ఫాదర్ది ఒక గ్రూపు, ఒకళ్ళది మా నెగటివ్ ఒకళ్ళది పాజిటివ్ అయితే సంథింగ్ పిల్లలకి ఏదో ప్రాబ్లం అవుతుందని కొన్ని రకాల ట్రీట్మెంట్లు చేస్తారని విన్నాను నేను. అది అది నిజమా?
అంటే ఆర్హెచ్ నెగిటివ్ అండి. ఇప్పుడు మదర్ ఏ నెగిటివ్ ఉంది, బేబీ ఏ పాజిటివ్ ఉంది.
ఆర్హెచ్
యూజువల్లీ ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఏమి కాదు. సెకండ్ థర్డ్ ప్రెగ్నెన్సీస్లో మదర్కి సెన్సిటైజ్ అవడం వల్ల బేబీకి జాండీస్ చాలా ఎక్కువ వస్తుంది. ఫస్ట్ డేనే పుట్టిన వెంటనే మనము కార్డ్ బ్లడ్ కార్డ్ బ్లడ్ తీస్తే మదర్ది నెగిటివ్ ఉండి బేబీది పాజిటివ్ అంటే మదర్ నెగెటివ్ ఉండి బేబీ పాజిటివ్ ఉండాలి.
సో మదర్ది నెగటివ్ అయితేనే, ఫాదర్ది నెగటివ్ ఉన్నా ఏం కాదు. ఓకే.
పాజిటివ్ ఉంటే సెకండ్, థర్డ్ ప్రెగ్నెన్సీస్‌లో
ఆహా! నేను అంటున్నది ఫాదర్‌ది నెగెటివ్ అయ్యి బేబీది పాజిటివ్ అయితే ఏం ప్రాబ్లం లేదు.
ఆ! ఇద్దరు అహా! అది ఇంకా ఫాదర్ గ్రూప్‌తో సంబంధం లేదండి.
సంబంధం లేదు. ఓకే. ఫైన్.
మదర్ నెగెటివ్ ఉండి బేబీ పాజిటివ్ ఉంటే అప్పుడు జాండీస్ ఎక్కువొస్తుంది.
రివర్స్ అయితే సార్, ఇక్కడ పాజిటివ్ ఉండి బేబీ నెగెటివ్ అయితే?
రివర్స్ ఏం కాదండి. మదర్ పాజిటివ్ ఉండి బేబీ నెగెటివ్ ఉంటే ఏం కాదు. అది. అట్లానే మదర్ ఓ గ్రూప్ ఉందనుకోండి. మదర్ ఓ పాజిటివ్ ఉండి baby A or B or A B ఉంటే మళ్ళీ జాండీస్ ఎక్కువొచ్చే ఛాన్స్ ఉంటది.
హ్మ్. ఓహో!
ఈ ఓ గ్రూప్ వాళ్ళకి బ్లడ్‌లో anti A, anti B antibodies ఉంటాయి మదర్‌కి. అది వచ్చి బేబీ రక్త కణాలని చిట్లిపోయి జాండీస్ పెరుగుతుంది.
ఓకే. Right. Right. Okay.
So, mother ఓ ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. బేబీ ఏనా, బీనా అని చూసుకోవాలి.
ఓహ్!
అది. అట్లా అన్నప్పుడు కూడా మనకి ఓ అయితే పర్లేదు.
బేబీకి ఓ అయితే టెన్షన్ లేదు.
ఓ అయితే పర్లేదు.
ఆహాహా! అదే సార్, ఈ దీని మీద చాలా కన్‌ఫ్యూజన్ ఉంది యాక్చువల్‌గా. ఫాదర్‌కుంటేనే ప్రాబ్లము, మదర్‌కుంటే ప్రాబ్లమ్, ఇట్లా రకరకాల.
ఒక్కోసారి మదర్ నెగెటివ్ గ్రూప్ ఉండి ఫోర్త్, ఫిఫ్త్ ప్రెగ్నెన్సీలో లోపలనే రక్తం చిట్లిపోయి బేబీకి లోపల అనీమియా వచ్చి బేబీకి కూడా లోపలనే బ్లడ్ ట్రాన్స్‌ఫ్యూజన్ కూడా ఇవ్వాల్సిన అవసరం రావచ్చు.
అబ్బో!
లోపల డెలివరీ కన్నా ముందే బేబీకి బ్లడ్ ట్రాన్స్‌ఫ్యూజన్ కూడా ఇచ్చే పరిస్థితి రావచ్చు. ఈ నెగెటివ్ ప్రెగ్నెన్సీస్‌లో ఫోర్త్, ఫిఫ్త్ డెలివరీస్‌లో.
ఓకే. ఓకే.
అది అలా చేయకపోతే లోపల కూడా డెత్ అయ్యే రిస్క్ కూడా ఉంటుంది ఉంటుంది. బేబీకి అనీమియా వచ్చి. అది.
హుహు. యూజువల్‌గా మదర్ గ్రూపే మదర్ బ్లడ్ గ్రూపే బేబీకి వస్తది కదా సార్? యూజువల్‌గా.
అంటే ఈ మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉన్నాయండి. ఇప్పుడు మదర్ ఓ అనుకోండి, మదర్ ఓ, ఫాదర్ ఓ అనుకోండి, న్యాచురల్లీ బేబీ ఓ గ్రూపే ఉంటుంది. ఇప్పుడు మదర్ ఓ, ఫాదర్ ఏ అనుకోండి, baby can be O or A group. అది. Mother A, father B group అనుకోండి, baby can be A, B or A B.
A B.
అది.
హుహు. ఇద్దరిలో ఒకరికి నెగెటివ్ ఉంటే నెగెటివ్ వచ్చే ఛాన్స్ ఉంటుందా సార్?
నెగెటివ్ ఉంటుంది.
రావచ్చు. బేబీకి కూడా. ఇద్దరు పాజిటివ్ అయినా ఈ బేబీకి ఆర్‌హెచ్ ఫ్యాక్టర్ నెగెటివ్ ఉండొచ్చు.
నెగెటివ్ రావచ్చు. నెగెటివ్ రావచ్చు.
చెప్పలేం.
రావచ్చు. నెగెటివ్ రావచ్చు.
ఓహ్!
అంటే టూ జీన్స్ ఉంటాయి అక్కడ. ఇప్పుడు మదర్కి మదర్ బి పాజిటివ్ అనుకోండి, అక్కడ డామినెంట్ జీన్ ప్లస్ మైనస్, ఇక్కడ ప్లస్ మైనస్ ఉండొచ్చు. అట్లాంటప్పుడు baby can be negative group రావచ్చు. Positive or negative.
Right sir. చాలా విషయాలు మాతో షేర్ చేశారు. చాలా డౌట్స్ క్లారిఫై చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కామన్‌గా ఉండే డౌట్స్ అడిగాను నేను అన్నీ కూడాను. ఇంకొకటి సార్, ఇప్పుడు కోవిడ్ వ్యాక్సిన్ తీసుకోవచ్చా parent?
Yeah ప్రెగ్నెన్సీలో తీసుకోవచ్చు అండి, సేఫ్.
తీసుకోవచ్చా?
కో ప్రెగ్నెన్సీలో తీసుకోవచ్చు. ఈవెన్ ఫీడ్ ఇచ్చే మదర్స్ కూడా తీసుకోవచ్చు.
ఫీడింగ్ తీసుకోవచ్చా?
Because ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోవాక్సిన్ ఉందండి, it's killed virus.
ఆహా!
సో దానివల్ల ఇన్ఫెక్షన్ ఏం రాదు, Killed virus Safe, తీసుకోవచ్చు.
రాదు. Okay. Thank you sir. Thank you so much.
Thanks అండి.